Chandragiri వ్యాప్తంగా one forty four section అమలు ఉన్న నేపథ్యంలో సంతకు సంబంధించి కూడా ఇవాళ రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే సిట్ బృందం Tirupati లో పర్యటన చేస్తూ వస్తుంది. ప్రస్తుతం మనం ఎస్వి మహిళా యూనివర్సిటీ వద్ద ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా సిట్ అధికారులు తనిఖీలు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఈ తనిఖీలలో ఆ కొన్ని కత్తులు, మారణాయుధాలు కూడా లభ్యమైనట్టు కూడా మనకి తెలుస్తూ వస్తుంది. ముఖ్యంగా బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చుట్టుపక్కల ప్రాంతంలో చేపట్టిన సమయంలో కత్తులు దొరికినట్టుగా కూడా మనకి తెలుస్తూ వస్తుంది. ఇంకా ఈ నేపథ్యంలోనే Chandragiri వ్యాప్తంగా one forty four section అనేది అమలైన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఎనిమిదికి పైగా కేసులు నమోదు చేసినట్టు కూడా మనకి తెలుస్తూ వస్తుంది. ఇప్పటికే ఇరు పార్టీల మధ్య డెబ్బై ఒక్క మందికి పైగా అనుమాన స్థితిలో ఉన్న వ్యక్తులను గుర్తించినట్టుగా కూడా మనకి తెలుస్తూ వస్తుంది. ఇక బ్రాహ్మణ పట్టులో పోలింగ్ రో పోలింగ్ పోలింగ్ రోజు నాడు నాలుగు కాల్పులు సిఆర్పిఎఫ్ పోలీసులు గాల్లో కాల్పులు చేయడం జరిగింది. అలాగే మహిళా యూనివర్సిటీ వద్ద రెండు రౌండ్లు కాల్పులు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సిట్ విచారణ అనేది పూర్తి స్థాయిలో ఒక నివేదిక అయితే తయారు చేయనుంది. ఈ నివేదిక ఆధారంగానే ఒక తీర్పు అనేది ఈసీ వెలువడించబోతుంది. అయితే ఈ నివేదికకు సంబంధించి ఆ సభ్యుడు ఆ రవి మనోహరాచారి ఇప్పటికే Tirupati మొత్తం తిరిగి ఎక్కడైతే ఘటనా స్థలాలు ఉన్నాయో ఆ ఘటనా స్థలాల్లో పూర్తి స్థాయిలో కూడా ఇన్వెస్టిగేషన్ చేసి అసలు ఎఫ్ఐఆర్ నమోదు ఎలా చేశారు, ఎలాంటి అంశాలు ఎఫ్ఐఆర్ లో ఉన్నాయి, ఎలాంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారన్న ఒక విచారణ అయితే చేపడుతూ వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంకా అరెస్ట్ అయినా అరెస్ట్ అవ్వకుండా అజ్ఞాతంలో వెళ్ళిన వారు కూడా చాలా మంది ఉన్నారు. వారిని ఎప్పుడు అరెస్ట్ చేశారు, అసలు ఏంటి వాళ్ళ వాళ్ళకి ఉన్న సంబంధం ఏంటి, అసలు ఇక్కడ ఎలాంటి ఘటన జరిగిందనే ఒక కోణంలో కూడా చర్చ సాగుతూ వస్తుంది. ఇప్పటికే అధికార అలాగే ప్రతిపక్ష పార్టీలతో కూడా కొన్ని సంప్రదింపులు చేసే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. వాళ్ళతో కూడా విచారణ చేపట్టే ప్రయత్నం అయితే చేసే పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ వస్తుంది. ఇక Chandragiri లో నాలుగు చోట్ల పోలింగ్ రీపోలింగ్ జరిపించారని కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పటికే రిటర్నింగ్ అధికారి అయిన ప్రవీణ్ కుమార్ ను కలిసి ఆయన్ని విన్నవించడం జరిగింది. అయితే ఈ నాలుగు ప్రాంతాల్లో పోలింగ్ అనేది చేయాలని ఎక్కడ కానీ అక్కడికి పోలింగ్ సంబంధించిన అధికారులు కాదు ఇతర అధికారులు కావచ్చు ఎవరు ఫిర్యాదు చేయలేదని, ముఖ్యంగా నేలదిన్నిపల్లిలో అరవై నాలుగో నెంబర్ వద్ద, అలాగే చిన్న రామ చిన్న రామచంద్రాపురంలో నూట పదవ నూట పదవ పోలింగ్ బూత్ లోను, అలాగే ఎగువ కాసింపేటలో నూట యాభై ఆరవ నంబర్ పోలింగ్ బూత్ లోను, ఇక కల్ రోడ్డు పల్లిలోని నూట యాభై ఏడవ నంబర్ గల పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ చేయాలని కూడా చెవిరెడ్డి కోరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఇక్కడ ఆ చర్చ సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గత ఎన్నికల్లో కూడా కొన్ని ఆరు ప్రాంతాల్లో ఇరు పార్టీలు కలిపి రీపోలింగ్ కి ఆదేశించిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. మొత్తం మీద ఇప్పటికే సిట్ అధికారులు పూర్తి స్థాయిలో ఇక్కడ విచారణ చేపట్టి దీనికి సంబంధించిన నివేదిక అయితే సమర్పించేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తూ వస్తుంది. ఇవాళ సాయంకాలం కానీ రేపు ఉదయం కానీ ఈ నివేదిక డీజీకి అందిస్తారా, డీజీ దగ్గర నుంచి ఎలక్షన్ కమిషన్ కు అందించే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే ఎలాంటి ఈ విచారణలో ఎలాంటి ఆ నిజాలు నిగ్గు తేలనున్నాయి. అసలు ఎవరు ఈ హింసా ఘటనకు పాల్పడుతున్నారు, కూచివారిపల్లిలో ఏం జరిగింది, ఎస్వి మన మహిళా యూనివర్సిటీలో ఏం జరిగింది, ఇతర ప్రాంతాల్లో ఏం జరిగింది అన్న ఒక అంశం అయితే తీసుకురాబోతున్నారు. అయితే పోలింగ్ బూత్లలో జరిగిన గొడవే దీనికి కారణమా అని కూడా ఈ విచారణలో తేలనున్నట్టుగా మనకి తెలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇది మహిళా యూనివర్సిటీలోని తాజా పరిస్థితి.